నమస్కారం, SVN న్యూస్కి స్వాగతం. నా పేరు శిరీష.
విశాఖ బురుజుపేట కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర వారోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారు ఎన్నో మహిమలు కలిగిన తల్లిగా, భక్తుల కోర్కెలు తీర్చే తల్లిగా, భక్తులపై తల్లి దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయి అని భక్తులు కొనియాడారు. అలాగే విశాఖ వాసులు అమ్మవారిని ఒక పుణ్యక్షేత్రంగా భావిస్తారని భక్తులు SVN న్యూస్తో చెప్పుకొచ్చారు.
అమ్మ, welcome to SVN news.
Thank you అండి.
And well, ఇప్పుడు ఈ పండగ టైంలోని మన శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మగారు ఒక ప్రత్యేకతలు చెప్తారా?
ప్రత్యేకతలు అంటే స్థల పురాణం 2-3 రకాలుగా ఉంటుందండి. మన పెద్దవాళ్ళు 2-3 రకాలుగా చెప్తూ ఉంటారు. ఎవరి నమ్మకాలు వాళ్ళు ఉంటాయి. మొత్తానికి ఏ స్థల పురాణం నిజమో తెలియదు కానీ మొత్తానికి ఈవిడ లక్ష్మీదేవి అవతారం అని, అమ్మవారి అంశ అనేది మాత్రం నిజం. సత్యమైన తల్లి ఈవిడ. ఒక స్థల పురాణం ప్రకారం అయితే దక్షయజ్ఞం తర్వాత పరమశివుడు ఒక్కొక్క అంగాన్ని తీసివేయగా అమ్మవారిది ఇక్కడ చెయ్యి భాగం పడిందని అంటారు. అందుకే ఇక్కడ అమ్మవారికి చెయ్యి అనేది ఉండదు. అది ఈవిడ ప్రత్యేకత. దాని ప్రకారం అదొక స్థల పురాణం. ఇంకో స్థల పురాణం ఏంటంటే ఫస్ట్ అమ్మవారు అనేది ఒక మానవ స్త్రీయే. ఒకసారి ఆవిడ ఇక్కడ సంచరిస్తున్న వేళలో ఫస్ట్ ఇదంతా ఒక రకమైన అరణ్యంలా ఉండేది. సంచరిస్తున్న వేళలో దొంగలు ఆవిడ వెంటపడడం, ఆవిడ పరిగెట్టుకుంటూ వచ్చి ఒక నూతిలో పడిపోవడం అనేది జరిగింది. ఆ నూతిలో పడిపోవడం అనేది అప్పుడు ఒక రాజుల కాలం నూతిలో పడిపోయింది. ఆవిడ పడిపోతే ఆవిడ చాలా కాలం చాలా ఆర్తనాదాలు చేసింది, ఎవరికి దిక్కులేదు. అయితే ఒకనొక రాజుగారు కలలో ఆవిడ కనిపించింది. అప్పుడు ఈ దేశాన్ని పరిపాలన రాజుగారి కలలో కనిపించి, నేను ఇలా అవతారాన్ని, నేను ఇలాగా వన సంచారం చేస్తున్న టైంలో దొంగలు నా వెంటపడ్డారు, నేనేమో ఈ నూతిలో ఇలా ఉండిపోయాను, నన్ను తీసి ఇక్కడ గుడి కడితే మీకు మీ ప్రజలకి మంచి చేస్తానని ఆ రాజు కలలో కనిపించింది. అప్పుడు నా మరుసటి రోజు వాళ్ళు పని వాళ్ళని తెప్పించి ఆవిడ చూపించిన ప్రదేశానికి వచ్చి అక్కడ స్థలం అది ఇది చేయగా లోపల అమ్మవారి విగ్రహం అనేది బయటపడింది. ఆ అమ్మవారు అప్పటి నుండి రాజుగారు అక్కడ స్టార్టింగ్లో ఇంత పెద్ద గుడి ఉండేది కాదండి, చిన్న నూతిలో ఉండేది అమ్మవారు.
అచ్చా, ఇది నుయ్యమ్మా? ఇది యాక్చువల్ నుయ్యేనా? అది ఉండేది?
నూతిలో ఉండేది అమ్మవారు. అప్పుడంతా ఈవిడ తెలియదు, ఈవిడ అవతారం గురించి తెలియదు. మెల్లిమెల్లిగా ఈవిడ మహిమలు తెలిసి, అంటే మహిమలు తెలిసి ఈవిడ అలా ప్రసిద్ధి అయిందండి. ఈవిడ ప్రత్యేకత ఏంటంటే మనం అనుకున్నది వరాలు తీర్చే తల్లి ఈవిడ, సత్యమైన తల్లి అనమాట. మనం ఏమన్నా అనుకున్నా కోరుకున్నా మా సహజమైన మానవ కోరికలు ఏమైనా సరే ఈవిడ తీరుస్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈవిడ మార్గశిర మాసంలో అవతరించిన తల్లి కాబట్టి ఈవిడికి ప్రత్యేకంగా మార్గశిర మాసంలో మహోత్సవాలు చేస్తారు.
అంటే ఈ మాసంలోనే ఆవిడ వెలిసారా?
ఈ మాసంలోనే ఆవిడ నూతిలో రాజుగారికి దర్శనం ఇచ్చింది.
దర్శనం ఇచ్చారు.
అప్పటి నుండి మార్గశిర మాసం అంటే ఈ ప్రత్యేకంగా ఈ విశాఖపట్నంలో ఉన్న వాడికి విజయవాడ కనకదుర్గమ్మ ఎలాగో ఇక్కడ ఈ విజయవాడ అమ్మవారిలాగా ఈవిడ కొలుస్తూ ఉంటారనమాట. అప్పుడు రాజుగారు చాలా వైభవంగా ఈవిడ పూజలు అవి చేశారు. తర్వాత తర్వాత కూడా పెద్దలు చెప్పగా తరతరాల నుండి ఈవిడ పూజలు అలా వస్తూనే ఉన్నాయండి. తర్వాత ఈవిడ మహిమలు తెలుసుకుని ఈవిడ జనసందోహం కూడా బాగా పెరిగింది. బాగా పెరిగి ఇంకా అప్పటి నుండి గుడిని కూడా అప్పుడు ఉన్న చిన్న నూతి లాంటి గుడిని మెల్లిమెల్లిగా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ఇది కూడా ఒక వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక పుణ్యక్షేత్రం కింద లెక్క.
అంటే ఇక్కడ మరి అమ్మగారికి మెయిన్గా ఒక గుడి అన్నది లేదు, ఓన్లీ ఎండకి ఎండుతారు.
విజయవాడ గుడి అన్నది లేదు, ఎండకి ఎండింది, చలికి అలాగే చాలా.
అంటే దేని వల్ల ఆ చరిత్ర ఏంది ఏంటది?
నేను నాకు గుడి కట్టొద్దని చెప్పారు ఆవిడ. నాకు గుడి కట్టొద్దు, నాకు పూజలు మాత్రం చెయ్యండి, నేను ఆ రకంగానే ప్రజల కష్ట సుఖాలు నాకు నిత్యం తెలియాలి అనే ఉద్దేశంతో నాకు గుడి కట్టొద్దు, పైన ఏమి పందిరి లాంటివి వెయ్యొద్దు అని చెప్పింది ఆవిడ. ఆ ప్రకారంగానే గోపురం కూడా లేదు.
గోపురం కూడా లేదు.
గోపురం లేని అమ్మవారి గుడి అయితే నాకు తెలిసి ఇదే. ఇదే ఆవిడకి ఎండ ఎండుతుంది, వానికి వర్షం పడుతుంది, ఎంత వచ్చినా భక్తుల కోరికలు మాత్రం ఆవిడ తీరుస్తూనే ఉంటది.
అంటే మొత్తం ఏపీలో మార్గశ్రీ మాసంలో మాత్రం విశాఖపట్నం మాత్రమే కనకమహాలక్ష్మి యొక్క అమ్మవారు అమ్మవి సంబరాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు.
సంబరాలు జరుగుతాయి, చాలా ఘనంగా చేస్తారండి. అది చూడడానికి కూడా మనకి అదృష్టం ఉండాలి. ప్రత్యేకించి లక్షవారం అనే కాదు, అన్ని వారాలు మార్గశిర మాసం అంటే ఆవిడకి ఇష్టమైంది. మనకు ఓపిక ఉండి లక్షవారమే శుక్రవారాల్లోనే దర్శనం చేసుకోవాలని లేదు. మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి అమ్మని చూసుకోవచ్చు. బిడ్డ వస్తుందంటే అమ్మ నాకు ఈ రోజే రావాలని చెప్పరు కదా, అది మన ఇష్టం. మనం భక్తితో రావాలండి. ఆవిడ పెద్దగా కానుకలు కూడా ఏమీ ఆశించదు. ఆవిడ కోరిందల్లా నిశ్చలమైన భక్తి, నిశ్చలమైన భక్తి ధర్మంగా ఉండాలి. అలా ఉన్న వాళ్ళకి ఆవిడని తన హక్కును చేర్చుకుని వాళ్ళు ఏదంటే అది ఇస్తాదండి, ఇందులో సందేహమే లేదు. నేను నా సొంత నేను నా మ్యారేజ్ కాకముందు నుండి ఇక్కడికి వచ్చేదాన్నండి. నేను ప్రతిదీ అమ్మతోనే చెప్పుకునేదాన్ని. నాకు వివాహం ఏంటి, బిడ్డ ఏంటి, అన్నీ అమ్మవారే ప్రసాదించింది. నిజంగా అమ్మవారే ప్రసాదించింది. ఈ రోజు నేను ఇలా సంతోషంగా ఉన్నానంటే అది అమ్మదయ, అది అమ్మదయ్య.
ఓకే, thank you అమ్మ.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. Thank you,
Thank you అమ్మ, thank you so much. చాలా బాగా చెప్పారు అమ్మవారు అమ్మ కోసం. అమ్మవారు దీవులు మీ మీద ఎప్పుడు ఎల్లకాలం ఉండాలని SVN channel మీకు కోరుకుంటున్నాను.
thank you, thank you అండి. Thank you so much.
Thank you, thank you so much.